హలో మామ నమస్తే. మనమైతే ఒక స్లింగ్ షాట్ అయితే ఆర్డర్ పెట్టాం మామ. ఇదిగో చూడండి ఎలా ఉందో. దీనికి కూడా ఒక మిషన్ కూడా ఇచ్చాడు అండ్ రీల్ కూడా అందులోనే ఉన్నది. మూడు యారోస్ అయితే ఇచ్చాడు. మొత్తం కాంబో అయితే నేనైతే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు ఆ కాంబో మొత్తం ఒకసారి చూద్దాం. ఇదిగో మామ, ఇదైతే నేనైతే ఒక వెబ్సైట్ లో అయితే ఆర్డర్ పెట్టాను. వెబ్సైట్ లో నమ్మొచ్చా లేదా అనుకున్నా ఫస్ట్ లో అయితే, కానీ నమ్మొచ్చు మామ. ఎందుకంటే నాకు వచ్చింది కదా ప్యాకేజ్, అందులో అయితే స్లింగ్ షాట్ అయితే ఉంది. ఇందులో చూడండి ఎట్లా ఉన్నదో, మొత్తం కలర్ఫుల్ గా రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో. మామ ఇందులో ఉన్న వస్తువులన్నీ బయటికి తీసి ఒక్కొక్కటిగా చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. చాలా రకాలైతే ఇచ్చున్నాడు. ఫస్ట్ అయితే మిషన్ అయితే ఓపెన్ చేస్తాను. ఇవైతే చాలా బాగుంది మామ. చాలా బిల్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ లో అయితే ఇందులో లైన్ ఇవ్వలేదేమో అనుకున్నాను, కాకపోతే లైన్ అందులోనే ఉన్నది. ఫార్టీ ఎంఎం లైన్ చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. అండ్ మిషన్ కూడా చాలా స్మూత్ అయితే ఉంది, బయట కాస్టింగ్ రీల్ లాగా. ఇందులో గేర్ రేషియో ఏం లేదు కానీ చాలా స్మూత్ అయితే ఉంది మామ. దీంతో పెద్ద చేపలు కూడా పట్టుకోవచ్చు అనుకుంటా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఈ ప్యాకేజీలో అయితే అన్ని కలిపి ఇచ్చేసి ఉన్నాడు మామ. యారోస్ ఇందులో ఉన్నాయి, హ్యాండిల్ కూడా ఇందులోనే ఉంది. నేనైతే ఫస్ట్ యారోస్ అయితే తీస్తాను. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే స్పేర్ అయితే ఇచ్చున్నాడు అనమాట. ఒకటి ఇచ్చి ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది, అలాగే అని చెప్పేసి మూడు అయితే ఇచ్చున్నాడు. చాలా షార్ప్ గా ఉన్నాయి, స్ట్రాంగ్ గా ఉన్నాయి, చాలా యూజ్ఫుల్ లాగా ఉన్నాయి. స్క్రూ ఫిట్టింగ్ కూడా ఉంది. దీని తర్వాత ఏమేమి ప్యాకేజీలు ఏమేమి ఉన్నాయి అయితే చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇందులో ప్యాకింగ్ లో మొత్తం కుక్కేసి ఉన్నారు మామ. బయటికి తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది. ఇందులోనే గ్లౌజ్ కుక్కేసి ఉన్నారు, హ్యాండిల్ కుక్కేసి ఉన్నారు. ఫస్ట్ అయితే హ్యాండిల్ అయితే చూద్దామా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది మామ. చాలా కంఫర్ట్ అయితే ఉంది చేతికి పట్టుకోవడానికి. దీనికైతే లెదర్ కోటింగ్ అయితే ఇచ్చారు. లోపల స్పాంజ్ పెట్టేసి లెదర్ కేబుల్స్ తో చుట్టేసి ఉన్నారు. పట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ లోపల ఐరన్, ఇది ఇరిగే ఛాన్స్ అయితే అస్సలు లేదు. దాని తర్వాత సేఫ్టీ గ్లౌస్ అని చెప్పాను కదా, గ్లౌస్ అంటే గ్లౌస్ పూర్తి అయితే కవర్ అవ్వు. మన యారో మన చేతికి గుచ్చుకోకుండా ఒక సైడ్, మిషన్ పెట్టుకోవడానికి ఒక సైడ్.
ఈ కంపెనీ వాడు ఏం ఆలోచిస్తుండో తెలియదు కానీ మిషన్లు కొనడమే కాదు, మిషన్ కొన్నోడికి జాగ్రత్త చెప్పడానికి కూడా మంచి సేఫ్టీ గ్లౌట్ అయితే ఇచ్చాడు. ఇదేదో బుల్లెట్ ప్రూఫ్ లాగా దీనికి లోపల అయితే ఐరన్ ప్లేట్ అయితే ఉంది మామ.
ఈ కాంబోలో లాస్ట్ ఐటమ్ ఇదే మామ. ఇవైతే ఎలాస్టిక్ బ్యాండ్స్ అయితే ఇచ్చున్నాడు. ఇది కూడా స్పేర్ అయితే ఇచ్చున్నాడు. ఒకటి ఇచ్చుంటే ఒకటి తెగిపోయిన మా మేము చేసేవాళ్ళం కాదు, మూడు అయితే ఇచ్చున్నాడు. నాకు ఇదే బాగా నచ్చింది. ఈ ఐటమ్ నా చేతికి రాగానే నేను మొదటగా చేయాల్సింది ఏంటంటే ప్రాక్టీస్ మామ. ఎందుకంటే కొత్తగా అంటే మనం ఏం చేయలేం కదా, చేప కనిపించినా కొట్టలేము. అందుకే ముందుగా అయితే ప్రాక్టీస్ అయితే చేస్తాను. కొద్దిగా దూరంలో కొబ్బరికాయని పెట్టి చూ కొడతాను చూడండి.
చూడది కొబ్బరి పిండి.
సో మామ మీరు అనుకోవచ్చు ఇవన్నీ చెప్తున్నావు ఎక్కడ కొనాలో చెప్పడం లేదనేసి. చెప్తాను మామ, ఎక్కడ కొనాలో చెప్పే ముందు ఎక్కడ కొనకూడదో అయితే ఫస్ట్ అయితే చెప్తాను మీకైతే మామ. ఇదే ప్రోడక్ట్ ఆన్లైన్ లో అయితే బేభత్సమైన రేట్లు అయితే పెట్టేసి ఉన్నాడు మామ. నేనైతే అమెజాన్ లో చూసాను, షాక్ అయ్యా దీని కాస్ట్ చూసి. రెండు వేల ఐదు వందలు ఎంతో ఉంది మామ. మనమైతే ఆర్డర్ పెట్టింది పదిహేను వందలకు మామ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇదైతే వెబ్సైట్ లో ఆర్డర్ పెట్టాను. And cash on delivery option కూడా అయితే ఉంది. ఇప్పుడైతే అమెజాన్లో చూపిస్తాను దాని కాస్ట్ ఎంత ఉందో. స్క్రీన్ షాట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అమెజాన్లోకి వెళ్ళి స్లింగ్ షాట్ ఫిషింగ్ అని కొట్టారంటే వస్తా చూడండి మామ. దీని ఎంత ఉందో కాస్ట్ రెండు వేల ఐదు వందలు అంటే చాలా ఎక్కువ రేటు పెట్టేస్తున్నాడు. అండ్ దీనికి అప్గ్రేడ్ మోడల్ కూడా అయితే ఉంది. ఇదైతే L B L twenty five S ఏదో ఉంది కదా, ఇదైతే కొద్దిగా దీని మీద కంటే బెటర్ మిషన్ అనమాట. మొత్తం అన్నీ ఒకేలా ఉంటాయి. ఆ మిషన్ అంటే రీల్ ఉంది కదా, అదైతే కొద్దిగా హెవీ ఇస్తాడు. అదైతే మూడు వేలకి అబవ్ ఉంది. ఇదైతే రెండు వేల ఐదు వందలు. ఇది కూడా చాలా ఎక్కువ కాస్ట్ అనమాట.
ఇదే కాకుండా హైదరాబాద్లో ఒక షాప్ అయితే ఉంది మామ, హంటింగ్ హాబీ షాపు. ఆ నంబర్ అయితే ఇచ్చున్నాను కదా, వాళ్ళకైతే కాల్ చేసుకోవడం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది కూడా పదిహేను వందలే, కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పే వెబ్సైట్లోకి వెళ్ళండి మామ. ఇదైతే జెన్యున్. మీరు ఇండియాలో ఎక్కడున్నా ఆర్డర్ అయితే వస్తుంది మామ. మీరైతే గూగుల్లోకి వెళ్ళి ఇండియన్ స్లింగ్ షాట్ అనేసి టైప్ అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక వెబ్సైట్ అయితే వస్తుంది, మర్చిపోకండి. ఇండియన్ స్లింగ్ షాట్ అని టైప్ చేస్తే ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇందులో అయితే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి మామ, ఫిషింగ్ సంబంధించినవి. నేనే షాక్ అయ్యాను, ఈ ఒక్క ఐటమ్ ఈ రెండు మూడు రకాల ఐటమ్స్ అనుకున్నాను. మీరు బడ్జెట్ పెట్టే కొద్ది చాలా రకాల మిషన్లు, చాలా రకాల యాక్సెసరీస్ అన్ని రకాలు అయితే దొరుకుతాయి. చూడండి మామ ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయో ఇందులో. చాలా రకాల స్క్రోల్ చేసే కొద్దీ కొత్త కొత్త ఐటమ్స్ అయితే రకరకాలు అయితే వస్తున్నాయి. గన్లు కూడా వస్తున్నాయి.
స్టాక్
గన్లు అంటే ఫిషింగ్ చేసే గన్లే మామ, మళ్ళీ వేరే ఏవో అనుకోవద్దు.
ఉంది, బాగా నచ్చింది.
నేను ఆర్డర్ పెట్టిన ఐటమ్ అయితే స్టార్టింగ్లోనే అయితే ఉంది మామ. స్టార్టింగ్లో ఫస్ట్లో ఫోర్టీన్ హండ్రెడ్ సెవెంటీ అయితే ఉంది.
దీని కాస్ట్ వచ్చి ఆన్లైన్లో అంటే ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా సరే చూడండి, స్క్రీన్ పైన వేస్తాను.
ఒకసారి చూపిస్తాను చూడండి క్లారిటీగా. ఇదైతే ఓపెన్ చేయగానే దీని మొత్తం అయితే ఐటమ్స్ అయితే వచ్చాయి. అండ్ కాస్ట్ చూడండి ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే పద్నాలుగు వందలు అంటే పదిహేను వందలు.
ఫ్లిప్కార్ట్లో ఎంత ఉంది, దాని తర్వాత అమెజాన్ అమెజాన్లో కూడా ఎంత ఉంది.
ఇదైతే అప్గ్రేడెడ్ మోడల్ అనమాట. ఇది టూ థౌజండ్ ప్లస్ అయితే ఉంది.
అది చాలా ఓవర్ కాస్ట్ అనమాట. దీని
నేను కొన్న మిషన్ కంటే అక్కడ ఉన్న రీల్ అయితే చాలా హెవీ అనమాట.
యాక్చువల్ ప్రైస్ వచ్చి పదిహేను వందలు అనమాట.
కొద్దిగా మరీ పెద్ద చేపలు కూడా పట్టుకోవచ్చు.
ఇది ఒకటే కాదు, ముందు చూసారు కదా,
కాకపోతే మనకు అంత అవసరం లేదు, మన సైడ్ అంత పెద్ద పెద్ద చేపలు కూడా ఉండవు.
మూడు ఇటువంటి బ్యాండ్స్ ఒక మూడు ఇస్తాడు.
సో నేనైతే చిన్నది అయితే ఆర్డర్ పెట్టుకున్నాను.
అండ్ ఇది ఒక సెట్, ఇటువంటి
ఇందులో కూడాను లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండు అవైలబుల్లో ఉన్నాయి మామ. నేనైతే చిన్న మిస్టేక్ అయితే చేశాను, లెఫ్ట్ హ్యాండ్ ఆర్డర్ పెట్టాల్సింది, రైట్ హ్యాండ్ అయితే ఆర్డర్ పెట్టేశాను.
ఏంటంటారో తెలియదు, సూదులు వెనక్కి ఇటువంటి ఒక మూడు ఎక్స్ట్రా. అండ్ రీల్ అయితే ఇందులోనే ఉంది, మరి ఎక్స్ట్రా రీల్ అయితే ఏం లేదు, చాలా అయితే ఉంది.
మామ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇన్ని రకాలు చెప్తున్నావు కదా, ఇదైతే మనం యూజ్ చేయొచ్చా అని మీకైతే అనిపించవచ్చు.
నాకైతే నేను ఒక ఉంటుంది ఒక ఎనభై తొంభై మీటర్లు అయితే
యూజ్ చేయొచ్చు మామ. నేనైతే ఒక చేప కొట్టాను ఫస్ట్ రోజు, అదైతే చూపిస్తాను క్లిప్పు చూడండి.
పడిపోయింది పడిపోయింది కదా, పడిపోయింది పడిపోయింది, చేప పడిపోయింది. లాగి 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 రాదా? రావట్లేదు. ఇది లాగి మళ్ళీ ఒకసారి లాగి లాగి. ఓ అంటేసింది అంటేసింది, చేప అంటేసింది, రావట్లేదు. ఇలా లోపలికి వెళ్ళి దిగు, అది అందులో అంటేసింది. నువ్వు నువ్వు దిగుతావు సిద్ధు, అదేం కేస్తుండు. ఓ దిగి అంటేసింది.
కనిపించదు కదా మరి, తగిలిందా లేదా? డైరెక్ట్ అలా పెట్టి కొడేశారు, అంటే అలాగే.
మామ, మీలో ఎవరైనా ఈ స్లింగ్ shot order పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు మామ, నేను చెప్పిన ప్రకారం. మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఈ ఐటమ్ కావాలనుకుంటే ఈ వీడియో అయితే వాళ్ళకి ట్యాగ్ చేయండి మామ. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, టాటా.